నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే ఒక స్పెషల్ వీడియో అండి. pent house టూర్ అనమాట. అంటే డాబా పైన ఉన్న రూమ్ టూర్. ఓన్లీ రూమ్ ఒక్కటే కాదండి, coffee corner ఇవన్నీ కూడా మీకు కనిపిస్తాయి ఈ టూర్లో. ఓకే, ఇవన్నీ చెప్తున్నారు, ఇది ఎవరి ఇల్లు ఏంటి అనే మీకు డౌట్ రావచ్చు కదా, అక్కడికే వస్తున్నానండి. మీ అందరికీ ఈ మధ్య చెప్పాను కదా, మా పెద్దబ్బాయి ఆర్కిటెక్చర్ చదివాడు, తను ఒక architect అని. అయితే తన వర్క్లో భాగంగా ఒక pent house డిజైన్ చేసి దగ్గరుండి తనే కట్టించాడండి. అయితే ఆ పెంట్ హౌస్కి సంబంధించిన వివరాలన్నీ మీకు చూపిస్తా, ఆ రూమును కూడా మీకు చూపిస్తానండి. మనం డాబా పైకి వచ్చేసాము. చక్కగా డాబా అంతా కూడా ఫ్లోరింగ్ అనేది చక్కటి మంచి టైల్స్ వాడాడు. ఆ టైల్స్కి సూటబుల్గానే ఈ రూమ్ అనేది కట్టించాడండి. అయితే ఈ రూమును చూస్తే దీనిపైన స్లాబ్ వేశారని ఎవరైనా అనుకుంటారనమాట, కానీ స్లాబ్ కాకుండా రేకులు వేశాడండి. కానీ ఇది చూస్తే మాత్రం ఇది రేకులు పైన ఉన్నాయి అని ఎవ్వరు అనుకోరనమాట. అంత ఇన్నోవేటివ్గా అంత చక్కగా అటువంటి material వాడాడు. ఇప్పుడు మీరు చూసేదంతా కూడా టెర్రస్ ఫ్లోరింగ్ అనమాట. ఈ ఫ్లోరింగ్ అంతా కూడా చక్కటి టైల్స్ వాడాడు. దానికి కాంబినేషన్గానే రూమ్లో material కూడా వాడాడండి. ఇదిగోండి, ఇది ఒక సింగిల్ రూమ్ అనమాట. రూమ్ కమ్ అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. క్లయింట్ అడిగింది ఏంటంటే, నాకు వర్కింగ్ ప్లేస్ లాగా ఉండాలి, డాబా పైకి వెళ్తే రిలాక్సింగ్గా ఉండాలి, పైగా ఆఫీస్ వర్క్ చేసుకోవాలి, అటాచ్డ్ బాత్రూమ్ ఉండాలి, ఇలా వాళ్ళ రిక్వైర్మెంట్ అనమాట. వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని చక్కగా ఒక రూమ్ అనేది డిజైన్ చేశాడండి. ఈ రూమ్లోనే చక్కగా వర్క్ చేసుకోవడానికి ల్యాప్టాప్ టేబుల్, ఇంకా సామాన్లు పెట్టుకోవడానికి కొన్ని కబోర్డ్స్, ఇండ్లుని అందంగా అలంకరించుకోవడానికి కొన్ని ర్యాక్స్, ఇవన్నీ కూడా ఈ ఒక్క రూమ్లోనే వచ్చేటట్టు సెట్ చేశాడు. మీకు చూస్తుంటే అనిపిస్తుందా పైన రేకులు వాడారేమో అని అనిపించట్లేదు కదా, అంత ఇన్నోవేటివ్గా ఉంది కదా. నాకు కూడా అంతేనండి, ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకు కూడా అంతే చక్కగా నచ్చింది. ఇంకోటి, వుడ్ వర్క్ ఎలాగో కబ్బోర్డ్స్ అవి చేయించాడు కాబట్టి అదే వుడ్తోనే ఇలా ల్యాప్టాప్ టేబుల్. ల్యాప్టాప్ టేబుల్ అంటే మనం బయట కొనుక్కుంటే ఇంత కంఫర్ట్గా రాదండి. కాబట్టి తను చక్కగా కౌంటర్ అనేది చాలా పెద్దగా వచ్చేటట్టు చూశాడు. ల్యాప్టాప్ ఇంకా వర్కింగ్ material అంతా కూడా పెట్టుకోవచ్చు. అంతేకాకుండా ఈ ఫ్రంట్ కూడా చక్కటి క్యాబినెట్స్ లాగా అలా పెట్టించాడండి. దీనివల్ల ఏంటంటే చాలా వస్తువులు వర్క్కి సంబంధించిన material అంతా కూడా ఇందులోకి వెళ్ళిపోతుంది. చాలా నీట్గా ఉంటుంది. ల్యాప్టాప్ పెట్టుకోవచ్చు, కీబోర్డ్ ప్లేస్, ఇంకా ఈ కౌంటర్ అంతా కూడా చాలా డెకరేటివ్ చేసుకోవచ్చు, వర్క్కి సంబంధించిన material కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంత కంఫర్ట్గా చేయించాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మీరు వెనకాల చూస్తున్నారు కదా వాల్, అది చూస్తే మీకేమనిపిస్తుంది? అది కూడా ఏదైనా వుడ్తో తయారు చేశారేమో, లేదంటే ఇలాగే సన్ గ్లాసు ఇలాంటివి అతికిచ్చారేమో అనిపిస్తుంది కదా. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అలాగే అనుకున్నానండి. బట్ దగ్గరికి వెళ్ళి నేను టచ్ చేసి చూస్తే కానీ తెలిసిందనమాట, ఈ గోడ మొత్తం టైల్స్తో అతికిచ్చారని. దగ్గర నుంచి చూసి మనకి ఎవరైనా చెప్తే కానీ అవి టైల్స్ అని తెలియదండి. అంత డిజైనర్ టైల్స్ అనమాట. ఇలా డిజైన్ చేసి చక్కగా సెట్ చేయించాడు. ఇప్పుడు మనం జనరల్గా ఏంటంటే ఎప్పటి నుంచో మనము బెడ్రూమ్స్లోను హాల్స్లోను ఒక గోడగా చక్కగా ఎలివేట్ అయ్యేటట్టుగా దానికి ఒక స్పెషల్ కలర్ వేయించుకుని దానిపైన పువ్వులు వేయించుకుని ఇలా చేస్తున్నాం కదా. అలా కాకుండా ఇది ఇన్నోవేటివ్ మెథడ్ అండి. ఇది మొత్తం టైల్స్ అనమాట. ఆ గోడ మొత్తం అలాంటి డిజైన్ వచ్చే టైల్స్ని సెట్ చేయించాడు. దాంతోపాటు ఓన్లీ వర్కే కాకుండా ఇది బెడ్రూమ్గా యూస్ చేసుకున్నా కూడా వాళ్ళకి ఉపయోగపడేటట్టు, లేదంటే తర్వాత ఎవరైనా ఒక చిన్న ఫ్యామిలీ ఉన్నా కూడా ఉపయోగపడేటట్టు చక్కగా ఒక కౌంటర్ టాప్ లాంటిది ఏర్పాటు చేసి దీనిలో వస్తువులన్నీ పెట్టుకునేటట్టుగా ఒక 2 కబ్బోర్డ్స్ సెట్ చేయించాడు, కింద ఇంకా పైన. కౌంటర్ టాప్ వచ్చేసి గ్రానైట్ వేయించాడు అనమాట. చూడండి ఎంత చక్కగా ఉందో. దాని వెనకాల వేసింది కూడా టైల్సేనండి. ఎంత నీట్గా ఉందో చూడండి. అక్కడ టీవీ పెట్టుకోవచ్చు, ఇంకా ఏదైనా ఇంటిని చక్కగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇంకా అన్నిటికన్నా మెయిన్ ఏంటంటే సీలింగ్ అండి. ఎందుకంటే పైన వాడింది స్లాబ్ వేయలేదు కాబట్టి, రేకులు కాబట్టి ఆ రేకుల అపీరెన్స్ తెలియకూడదు, ఆ రేకుల హీట్ అనేది కిందకి దిగకూడదు. ఇల్లు ఎప్పుడు చల్లగా కూలింగ్గా ఉండాలి కాబట్టి సీలింగ్ని ఇంత చక్కగా డిజైన్ చేశాడండి. ఫాల్స్ సీలింగ్ అనమాట. ఎంత బాగుందో చూడండి, చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. లోపలికి ఎంటర్ అయితే ఇది రేకులతో చేసిన ఇల్లు అంటే ఎవ్వరూ నమ్మరండి, అంత చక్కగా డిజైన్ చేశాడు. పర్టికులర్గా సీలింగు, రేకుల హీట్ అనేది ఎటువంటిది రాకుండా. ఇంకా దీనికి అటాచ్డ్ బాత్రూము, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కటి కంఫర్ట్ అనమాట. డాబా పైకి రాగానే ఆ రూమ్లో ఉంటే ఆ రూమ్లో అన్ని ఫెసిలిటీస్ ఉండేటట్టుగా చక్కగా బాత్రూమ్ కూడా డిజైన్ చేశాడండి. నాకైతే బాత్రూమ్ అయితే ఎంత బాగా నచ్చిందోనండి. మా బాబుని ఆ రోజు నేను ఫస్ట్ టైం చూసిన రోజు ఎంత అప్రిషియేట్ చేశాను చాలా. ఎందుకంటే అందులో వాడిన టైల్స్ కానీ, ఆ కలర్ కాంబినేషన్ కానీ, షింక్ దగ్గర నుంచి ఇంకా షవరు, ట్యాప్స్ ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడలు ఇలాంటివి వాడాడు. మీరు చూడండి చాలా నీట్గా ఉంది కదా.
చాలా చాలా బాగుంది. షింక్ పైన ఒక మిర్రర్ సెట్ చేయించాడు. దాని తర్వాత నేను చెప్పాను కదా, టైల్స్ కానీ ఇందులో వాడిన ట్యాప్స్ కానీ ఎంత బాగున్నాయో చూడండి. చాలా కంఫర్ట్గా ఉంది బాత్రూమ్ కూడా. చక్కగా రూమ్ ఎంత లెంగ్త్ ఉందో అంత లెంగ్త్ వచ్చేటట్టుగా సైడ్ని పెట్టాడు కదా ఈ బాత్రూము. చక్కగా పొడుగ్గా వచ్చింది, చాలా కంఫర్ట్గా ఉందండి. బాత్రూమ్కి కూడా చక్కగా సీలింగ్ చేసి దాంట్లో కూడా చక్కగా లైట్స్ సెట్ చేయించాడు. ఎవరికైనా అనిపిస్తుందా ఇది ఒక రేకులతో చేసిన గది, రేకుల షెడ్ లాగా అనిపిస్తుందా? ఎట్టి పరిస్థితుల్లోనూ అనిపించదు కదండి. ఆ కలర్ కాంబినేషన్ కానీ అందులో వాడిన material కానీ చాలా నీట్గా ఉన్నాయండి. మీలో ఎవరైనా అనుకోవచ్చు, ఏంటి మీ బాబు డిజైన్ చేసింది కదా మీకు అంతా బాగుందేమో అని. లేదండి, అలా ఏం కాదు. నేను ఎప్పుడూ కూడా ఎవరి వర్క్ చూసినా కూడా బయట వాళ్ళ కళ్ళతో చూసి ఇది బాగుందా లేదా అనేది నేను అనుకుంటానండి. సేమ్ ఆ ఉద్దేశంతోనే మీ అందరితో కూడా చెప్తున్నాను. పైగా ఇదేదో మా బాబు చేశాడు అని నేనేదో గొప్ప చెప్పుకోవడానికి చూపించడం కాదండి. ఇలాంటివి చూస్తే ఎవరికైనా ఐడియా వస్తుంది కదా, ఓకే మేము కూడా ఇలా కట్టుకోవచ్చు అని. ఎందుకంటే మా hometour వీడియో చూసి కూడా చాలామంది మీలాగా కట్టుకున్నాం, మీరు చేసిన కలర్స్ కానీ ఇంకా ఇవన్నీ కూడా మీరు చెప్పిన ప్లాన్స్ కానీ ఇవన్నీ మేము యూజ్ చేసామని ఎంతోమంది నాకు కామెంట్స్ పెడతారండి. రియల్గా కనిపించినప్పుడు కూడా చెప్తూ ఉంటారనమాట. సో ఆ ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల అండి. ఆ ఇల్లు కట్టుకునే క్రమంలో చిన్నదైనా పెద్దదైనా మనకి ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. ఇది చేయొచ్చా చేయకూడదా, ఎలాంటి పెట్టుకోవాలి, ఎలాంటి material వాడాలి అనేది. ఇలాంటివి వీడియోస్ చూస్తే కొంతైనా అవగాహన వస్తుంది కదా, ఓకే ఇలాంటి టైల్స్ ఉంటాయి, ఇలాంటివి వాడొచ్చు, ఇలాంటి material మనం యూజ్ చేసుకోవచ్చు అనేది. సో అదనమాట. సరే, ఇంకా బాత్రూంలో నుంచి బయటికి రాగానే ఇది ఈ రూమ్కున్న డోర్ అండి. ఇది కూడా చాలా అంటే మనకి ఆ వాల్కి సూటబుల్గా ఉండేటట్టుగా అలా డిజైన్ చేశాడు. దాంతోపాటు ఏంటంటే నేను కంఫర్టును ఇంకా అందం కూడా అన్నాను కదా, చక్కగా ఏదైనా డెకరేటివ్ పీసెస్ పెట్టుకోవడానికి కూడా ఇలా సెట్ చేయించాడు అనమాట. వుడ్తో, ఎలాగో వుడ్తో కబ్బోర్డ్స్ చేయించాడు కదా, సేమ్ అలాగే ఇలాంటివి సెట్ చేయించాడు. ఇప్పుడు ఇది బాగా లేటెస్ట్ ట్రెండ్ కదా, ఇలాంటివి పెట్టుకుని దీనిపైన ఏవైనా డెకరేటివ్ పీసెస్, బొమ్మలు అలాంటివి డెకరేట్ చేసుకోవచ్చు. ఒక్క సింగిల్ రూమ్లోనే ఎన్ని సౌకర్యాలు వచ్చేసినాయో చూడండి. ఇంకా రూమ్ బయటకు వచ్చేసి ఇదంతా టెర్రస్ అండి. చాలా పెద్ద డాబా అనమాట. ఈ డాబా పైన ఈ రూమ్కి ముందున్న ఈ ప్లేస్ అంతా కూడా వాళ్ళు ఫ్యూచర్లో టెర్రస్ గార్డెన్ని ప్లాన్ చేసుకోవడం కానీ ఏదైనా సరే చేస్తామన్నారు. లేదంటే ఒక రేకుల్లాగా, అంటే ఏదైనా ఫంక్షన్ చేసుకున్నా లేదంటే వర్షం వచ్చినప్పుడు అలాంటప్పుడు వీళ్ళందరూ స్పెండ్ చేయడానికి ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ సెలబ్రేట్ చేసుకోవడానికి వీలుగా ఆ ఉన్న ఇట్లా ఐరన్ ఉన్నాయి కదా రాడ్స్ లాంటివి, వాటిపైన గార్డెన్ కానీ లేదంటే ఒక ఇన్నోవేటివ్ రేకులు కానీ అలాంటివి సెట్ చేసుకుంటాం, ఫ్యూచర్లో ఆలోచిస్తామని చెప్పారనమాట. దాన్ని ప్రస్తుతానికి అలా ఉంచేశారు. పెద్ద టెర్రస్ అండి. అంతా కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దీంతోపాటు వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటంటే డాబా పైకి వచ్చినప్పుడు ఓన్లీ ఆఫీస్ వర్కే కాకుండా పీస్ఫుల్గా మైండ్ అంతా రిలాక్స్ అవ్వడానికి మాకు ఒక coffee corner లాగా కావాలి. ఓన్లీ ఆ క్లయింట్ ఆయన ఒక్కరే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఏదైనా గెట్ టుగెదర్ పార్టీస్ జరిగినా కూడా డాబా పైకి వచ్చి డాబా పైన సౌకర్యంగా ఆ రూమ్ ఉంటుంది, ఆ రూమ్లో అన్ని సౌకర్యాలు ఉంటాయి. అవి వాడుకుంటూనే చక్కగా బయట డాబాని ఎంజాయ్ చేయాలని ఎవరికైనా అనిపిస్తుంది కదా, మనకైనా డాబా పైన కూర్చోవాలనిపిస్తుంది కదా. చక్కగా సమ్మర్లో కానీ ఇలా వింటర్ సీజన్లో కానీ అలా ఫ్యామిలీ అంతా చక్కగా కూర్చుని ఎంతమంది వచ్చినా కూడా కబుర్లు చెప్పుకోవడానికి ఇలా అరుగు లాంటిది డిజైన్ చేశాడండి. నాకు ఇదైతే ఎంత బాగా నచ్చిందో. మొత్తం కూడా గ్రానైట్ యూస్ చేశాడనమాట. దాంతోనే ముందు కాఫీ టేబుల్ లాగా కూడా సెట్ చేశాడు. ఇది కూడా మొత్తం గ్రానైట్ని సెట్ చేయించాడు. కిందంతా ఒక దిమ్మ లాంటిది కట్టించి పైన గ్రానైట్ని పరిపించాడు. ఈ మధ్యలో హోల్ ఏంటని మీరు అనుకోవచ్చు, ఇది మొత్తం డెకరేటివ్ పర్పస్ అండి. దానిలో చక్కగా వాటర్ పోసేసుకుని చక్కగా రెగ్యులర్గా దానిలో వాటర్లో ఫ్లవర్స్ వేసుకోవడం కానీ, లేదంటే ఫ్లవర్స్ డాబా పైన ఎందుకులే అని అనుకుంటే చక్కగా పెబల్స్ అంటే రంగురంగుల రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్ళు వేసుకుని దానిలో ఫిషెస్ పెట్టుకోవడం కానీ రకరకాలుగా డెకరేట్ చేసుకోవచ్చండి. అది మన క్రియేటివిటీని బట్టి ఉంటుందన్నమాట. అలా డెకరేటివ్ పర్పస్గా ఆ కాఫీ టేబుల్ని సెట్ చేశాడు. ఆ అరుగులు, కాఫీ టేబుల్, ఈ టెర్రస్ హౌస్ ఓవరాల్గా లుక్ అయితే ఎంత చక్కగా ఉందండి. ఈ డాబా పైన కూడా మామూలు డాబా లాగా అలా ఓన్లీగా అలా ఓపెన్గా వదిలేయకుండా చక్కగా మంచి కలర్ కాంబినేషన్లో టైల్స్ పరిపించాడండి. ఇదంతా కూడా ఆ రూమ్కి అన్నిటికీ సెట్ అయ్యేటట్టుగా అనమాట. అంటే ఈ అరుగుకు వేసిన colour combination, flooring colour combination, ఇంకా రూమ్లో వాడిన టైల్స్ కానీ వుడ్ కానీ ఇవన్నీ కూడా మొత్తం ఒక బ్యాచ్ లాగా, అంటే ఒక మొత్తం ఒక ప్యాకేజ్ లాగా అన్నిటినీ కలిపి ఇలాంటి కలర్ కాంబినేషన్ వాడాడండి. ఓవరాల్గా ఇది అండి మా బాబు డిజైన్ చేసిన pent house tour. ఓన్లీ డాబా పైన గదే కాకుండా ఆ గదిని రేకులతో ఎంత చక్కగా అందంగా కట్టించవచ్చో, దానికి coffee corner ఎంత బాగా సెట్ చేసుకోవచ్చో మీరు ఈ వీడియోలో చూశారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. కొంతమందికైనా ఇందులో వాడిన material కానీ ఇవన్నీ ఉపయోగపడతాయని కూడా అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇలాంటి హోమ్ టూర్స్లో మనకు తెలియని ఎన్నో విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఫ్లోరింగ్ కానీ, కలర్స్ కానీ, సీలింగ్లో డిజైన్స్ కానీ, ఇవి ఈ వీడియో చూసిన కొంతమందికైనా ఉపయోగపడితే నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. వీడియో చేసినందుకు ఒక మంచి రిజల్ట్ వచ్చిందని హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే అండి, ఇది ఈరోజు మన వీడియో. అయితే ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.